అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవాళ వచ్చేసి మనం ఖమ్మం మిర్చి మార్కెట్లో ఉండడం జరిగింది. ఖమ్మం మిర్చి మార్కెట్లో షాంపిల్స్ ఎన్ని వచ్చాయో అనేది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అదేవిధంగా పత్తి బస్తాలు ఎన్ని వచ్చాయని మాట్లాడుకుందాం. అదే కొత్త మిర్చి అంటే కొత్తగా వచ్చే మిర్చి కూడా ఎన్ని బస్తాలు వచ్చినాయి అనేది ఈ వీడియోలో చూసుకుందామండి ఒకసారి. ఈరోజు డేట్ వచ్చేసి 8/12/2025 నాడు ఖమ్మం మిర్చి మార్కెట్ నుంచి లైవ్ ఇవ్వడం జరుగుతుంది. సోమవారం రోజున, అంటే వీకెండ్ తర్వాత 2 రోజులు సెలవు తర్వాత మళ్ళీ ఈరోజు మార్కెట్ స్టార్ట్ అవ్వడం జరిగిందండి. చూద్దాం ఏ విధంగా ఉంది అనేది మార్కెట్ చూపెడతా ఒకసారి చూడండి. కొత్త మిర్చి కూడా రావడం జరిగింది చూడండి. గుడ్ మార్నింగ్ అండి శశివర్మ గారు, గుడ్ మార్నింగ్ అండి. Please like, subscribe. PSR farming good morning అన్న. కొత్త మిర్చి అయితే రావడం జరిగింది, చూపెడతాను ఒకసారి చూడండి. లారీలు వేదిక వచ్చాయి. కొత్త మిర్చి అయితే ఈ విధంగా ఉంది, లారీలు వేదిక వచ్చాయి. మొత్తం ఒక 10 లారీలు అయితే రావడం జరిగిందండి. 10 లారీలలో కూడా మ్యాక్సిమం బస్తాలు వచ్చేసి 7-8 మంచికాయలు ఉంటేనే 3 అయితే తాళకాయలు ఉండడం జరిగింది. ఈ వర్షాల కారణం వల్ల కొంచెం కొమ్మలు ఇరిగి అవి తాళకాయలుగా ఏర్పడడం కూడా జరిగింది అనమాట.
ఉన్నాయి మనకి ఏసీలు ఉన్నాయి.
ఎవరైతే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవాళ ఆల్రెడీ టైం 7 అవుతుందండి. షాంపూస్ అయితే చాలా తక్కువ రావడం జరిగింది. ఏసీ మిర్చి తేజ చూద్దాం మళ్ళీ వస్తాయేమో, ఇంకా వస్తూనే ఉన్నాయి అనమాట ట్రాలీలు. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చిన వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు కూడా జెండా పాట అందరికంటే ముందు మనమే పెట్టడం జరుగుతుంది. జెండా పాట వీడియో పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. ఓపెన్ చేసి జెండా పాట ఎక్కడ స్టార్ట్ అయింది, ఎక్కడ ఎండింగ్ అయింది అనేది కూడా ఆ వీడియోలో చూసుకోవచ్చు అనమాట.
శుక్రవారం రోజు వచ్చి 15,175 రూపాయలు ఏసీ మిర్చి తేజ పలకడం జరిగింది. అదేవిధంగా కొత్త మిర్చి అయితే 16,119 రూపాయలు కొత్త మిర్చిగా ఉంది రేటు. పత్తి రేటు చూసుకుంటే 7,100గానే ఉందండి. చూద్దాం మరి ఈరోజు రేట్లు పెరుగుతాయా తగ్గుతాయా అనేది మరో అర్ధ గంటలో తెలియపరుస్తానండి. ఇప్పుడే రావడం జరుగుతుంది షాంపిల్స్ కూడా. ఇప్పటివరకు అయితే ఒక 50 బస్తాల పైన అయితే రావడం జరిగింది. 100 క్రాసింగ్లో ఉందన్నమాట. మార్కెట్కి తాళగాలు కూడా రావడం జరిగింది. లైక్ చేయండి అండి, డబుల్ ట్యాప్ చేయండి. మీరు చూస్తుంది VSR Rythu Nestham YouTube channel. మొదటిసారి మన ఛానల్ చూసేవాళ్ళంటే మొదలు మాత్రం ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ షేర్ చేయండి అండి. అదేవిధంగా డబుల్ ట్యాప్ కూడా చేయండి అండి. ఓ శశివర్మ గారు thank you అండి, 20 రూపీస్ సూపర్ thanks ఇచ్చినందుకు. పద్మశ్రీ గుడ్ మార్నింగ్ అండి.
లక్ష్మీపురం ముచ్చేసిన కదా నాయన వయసు పోరాడు. నా బట్టేసుకో ఆడబెట్టదు.
మన వీడియో ప్రతిరోజు కూడా లైవ్ పెట్టడం 7 గంటలకే ఇవ్వడం జరుగుతుందండి. మార్కెట్లో ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు ఇస్తూనే ఉంటున్నాం అన్నమాట, ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటున్నాం.
Venkat, ఇంకా ప్రైజ్ అనేది అనౌన్స్మెంట్ కాలేదండి. శుక్రవారం రోజు వచ్చేసి 15,175 రూపాయలుగానే ఉంది. ఈ రోజు అనేది ఇంకో అర్ధ గంటలో అనౌన్స్మెంట్ చేస్తారు. ప్రైజ్ అనేది అనౌన్స్మెంట్ కాలేదనమాట. పద్మశ్రీ గారు మీకు కూడా అదే సమాధానం అండి. ఇంకా ప్రైజ్ అనేది అనౌన్స్మెంట్ కాలేదు, ఇంకో అర్ధ గంట పట్టిద్ది జెండా పాట స్టార్ట్ అవ్వడానికి. ఇంకా షాంపిల్స్ కూడా చెక్ చేయడానికి రాలేదనమాట. షాంపిల్స్ చెక్ చేసి అలా పెస్ట్ ఎంచుకున్న తర్వాతనే జెండా పాట అనేది స్టార్ట్ అవ్వడం జరిగింది. 7:30కి ఎగ్జాక్ట్లీ జెండా పాట స్టార్ట్ అవుద్దండి. ఓకే, thank you అండి. Thank you అండి శశివర్మ గారు సపోర్ట్ ఇచ్చినందుకు. హాయ్ శశివర్మ గారు.
అవి కూడా వస్తుంది, అవి 60.
ఎవరైతే మొదటిసారి మన ఛానల్లోకి వస్తున్నారో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయండి, డబుల్ ట్యాప్ కూడా చేయండి. మన జెండా పాట అనేది వీడియో ద్వారా పెట్టడం జరిగిద్దండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు నేను వీడియో పెట్టినప్పుడు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. దాన్ని ఓపెన్ చేసి జెండా పాట ఎక్కడ స్టార్ట్ అయింది, ఎక్కడ ఎండింగ్ అయింది అనేది ఆ వీడియోలో మాట్లాడుకోవచ్చు అండి, చూసుకోవచ్చు అండి మనం. Please subscribe and like and double tap.
వాడు పోయే నేను కష్టపడి గుడిలో రోడ్డు మీద పడి చూడబడడు. బర్రెకి చిన్న వాడా బర్రెకి బండి బండి తింటాడుగా రాముడు పిల్లలు గుర్తు రాబాయి కూడా పోయింది 5 నిమిషాలు ఫోటో చేస్తాను చెప్పాడు. అది ఎర్రబట్టి ఎర్రకోట ఇచ్చేది అది చిన్న తెల్లే బాబాగారు బాబా వాడు అయ్యేది ఆరోగ్యం
<coughs> ఇంకో 15 మినిట్స్లో జెండా పాట అనేది స్టార్ట్ అవుద్దండి. షాంపిల్స్ అయితే చెక్ చేయడం జరుగుతుంది. ఎవరైనా మొదటిసారి మన ఛానల్లోకి వచ్చిన వాళ్ళంటే మాత్రం ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. శుక్రవారం రేట్ వచ్చేసి ఏసీ మిర్చి తేజాది 15,175 రూపాయలుగాను ఉంది. అదేవిధంగా కొత్త మిర్చి చూసుకుంటే 16,119 రూపాయలుగా ఉంది. అదేవిధంగా పత్తి రేటు చూసుకుంటే మాత్రం 7,100గాను ఉందండి. జెండా పాటలు ఇవాళ పెరిగిద్దా తగ్గిద్దా అనేది కూడా మరికొద్ది నిమిషంలో మనం చూడడం జరిగిద్ది. ఈరోజు షాంపిల్స్ వచ్చేసి ఒక 100 ప్లస్ అయితే రావడం జరిగిందండి. ఇవాళ ముందుగానే చూసుకుంటే ఈ రోజు అయితే కొద్దిగా తక్కువనే ఉందన్నమాట.
నీళ్ళు అటనే
Thank you Shashi Sharma గారు, ఇలా సపోర్ట్ చేసినందుకు, సూపర్ thanks కొట్టినందుకు.
అయిపోయింది. చూసారు కదా అప్పుడు మరి అది బడి బడి వాళ్ళు మామూలు కాదురా సాగర్ కూడా సాగర్ ఈ ఎంతో అదంతే 12 గంటలు లేకుండా అని కాలంటే ఉంది మొత్తం పోయి అది కోతులోడు ఒకటి అటు ఇటు కాకుండా ఏదో మామూలు ఉంటుంది. కానీ మామూలు కూడా సాగర్ అందరు గట్టుకున్నారు బాగా ఈ చేస్తున్నారు కాదు దారి మాత్రం అవసరమైన కాలు పడుతుంది, అవసరం జుట్టు పడుతుంది. కాదా నువ్వు పడితే కాళ్ళని పట్టాలి, జుట్టుని పట్టాలి.
కొత్త మిర్చి అయితే బాగానే రావడం జరిగింది.
ఎవరు
ఇదంతా కూడా కొత్త మిర్చి అండి. కొత్త మిర్చి అయితే రావడం జరుగుతూనే ఉందన్నమాట, కొద్దిగా పెరుగుతూనే ఉంది బస్తాలు అనేది. 27వ తారీఖు నుంచి కంటిన్యూషన్ వస్తూనే ఉన్నాయండి. ఇలా విపరీతంగా అయితే చలి ఉండడం జరుగుతుందండి. మంచు కూడా బీభత్సంగా కురుస్తున్నది. చలిగాలి బాగా తోలుతుంది ఖమ్మంలో అయితే. మీరు చూస్తుంది ఖమ్మం మిర్చి మార్కెట్ నుంచి లైవ్. మీరు చూస్తున్న ఛానల్ వచ్చేసి VSR Rythu Nestham YouTube channel అండి.
మొదటిసారి మన ఛానల్ చూసేటోళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయండి. మన తోటి రైతులకు కూడా షేర్ చేయండి. ఖమ్మం మిర్చి మార్కెట్ నుంచి ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూనే ఉన్నాం మనం. ప్రతిరోజు కూడా 7ంటికి మనకి లైవ్ స్టార్ట్ అవ్వడం అవుతుంది. అదేవిధంగా అందరికంటే ఫస్ట్ మనమే జెండా పాట వీడియో పెట్టడం జరుగుతుంది.